నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ 10వ తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ 14 వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే 15 వరకు ఉంటూ, అంటే మే 15 వరకు వృషభ రాశిలో ఉంటూ మే 15 నుంచి జూన్ 14 వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రం యందు వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. vruschika rasi వారికి అధిపతి రాశి లార్డ్ కుజ భగవానుడు. గురు భగవానుడు ప్రయాణించే నక్షత్రం మృగశిర, నక్షత్రానికి అధిపతి కుజ భగవానుడు. ఏముంటుంది చెప్పండి? సరే, ఈ వృశ్చికం వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏమవుతుందంటే సడన్గా ఆహ్లాదకరమైన వాతావరణం జీవితంలో నెలకొల్పడం కానివ్వండి, forgive me for my Telugu, but at the same time ఆకాశ మార్గంలో ప్రయాణాలు అంటే విమాన ప్రయాణాలు కానివ్వండి, రోడ్డు ప్రయాణాలు కానివ్వండి, ఇవి ఎక్కువ అవుతాయి. అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉంటే, అన్నదమ్ములు ఎవరైనా ఉంటే, మీకు సిబ్లింగ్స్ ఉంటే వాళ్ళని కలుసుకునే పర్టిక్యులర్ టైం ఇది. ఓకే, కలుసుకుంటారు. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కలుసుకుంటారు. ఆనందంగా చక్కగా వాళ్ళతో ప్రయాణాలు చేయడము, వాళ్ళతో చక్కగా ఒక మంచి ఆహ్లాదకరమైన టైం అనేది స్పెండ్ చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత వెల్త్ పరంగా, <clears throat> finance పరంగా, సారీ బిజినెస్ పరంగా కూడా ఆపర్చునిటీస్ చాలా బాగా వస్తాయి. ఇన్నాళ్ళు 4-5 నెలల నుంచి ఆపర్చునిటీస్ రాక స్తంభన, ఒక రకమైన స్తంభన అనేది నెలకొల్పి ఉంటుంది. ఆ స్తంభనని కనుక పక్కన పెట్టేసేసి ఇప్పుడు మన యాక్షన్ తీసుకొని మనం ముందుకు వెళ్దాము లైఫ్లో అని అనుకుంటే జూన్ 14 లోపు మీకు ఏ ప్లాన్స్ ఉన్నా సరే అవన్నీ కూడా please fulfil all of them and just go forward. అది ఎప్పుడైతే మీరు చేస్తారో చాలా చక్కగా మీ జీవితం అనేది ఆనందంగా ముందుకు వెళ్ళిపోతుంది. IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఇంకా బాగుంటుందండి. Doctors who are surgeons, I repeat, doctors who are surgeons, మీ అందరికీ కూడా చాలా బ్యూటిఫుల్గా నేమ్, ఫేమ్, ప్రతిష్ట, రెప్యుటేషన్ ఇవన్నీ కూడా ఇంకా పరంగా, ఇంకా మీకు ఆల్రెడీ ఉన్నది దీనికి కంటే కూడా ఇంకా ఎక్కువగా మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది. మీరు చేసిన ఆపరేషన్స్ కానివ్వండి, సర్జరీస్ కానివ్వండి, చాలా అంటే క్లిష్టమైన పరిస్థితి క్రియేట్ అవుతుంది. అది క్రియేట్ అయ్యి మీరు అందులో నుంచి చాలా చక్కగా వాళ్ళని సేవ్ చేయడం, మీకు మీ పేరు చాలా చక్కగా అందరూ చెప్పుకోవడము, మీ గురించి మంచిగా మాట్లాడుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మాత్రం వృశ్చికం వాళ్ళకి ఇక్కడ పెరుగుతుందండి. జూన్ 14 వరకు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్, లేకపోతే చేయదగిన దానికంటే ఎక్కువగా చేయడము, అంటే ఏ రకంగా అంటే ఇంత చేసి ఇంత చేసామని చెప్పుకోవడము లాంటివి ఇక్కడ పెరుగుతాయి. ఏంటంటే మీకు హఠాత్తుగా చాలా మంచి టైము ఒక రకంగా వచ్చేసింది. అండ్ శని చూపు కూడా వృశ్చికం వాళ్ళ మీదకి పోయింది. సో I think మీ వృశ్చికం వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఆహ్లాదంగా ఉన్నారని అనుకుంటాను. I'm so sorry if you hearing the noise. <laughs> So ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఆ రకంగా కనుక మీరు కనుక చెప్పుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ టైం అనే చెప్పుకోవాలి. ఒక్క ఎగ్జాజరేషన్ అండ్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఈ రెండు కొంచెం మీరు అవుతుంది అనుకున్న ప్రక్రియలో అది కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. గురు భగవానుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా మీ అందుంటాయి. నమస్తే.